సంక్రాంతి పండుగ దేశంలోనే అత్యంత ఘనంగా నిర్వహించుకునేది మన గోదావరి జిల్లాలోనేనని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం ఉత్సవ Sir Arthur Cotton Godavari trophy Sankranti సంబరాల్లో భాగంగా డ్రాగన్ పడవల పోటీలో విజేతలకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో కేంద్ర మంత్రి Bhupathiraju Srinivas Varma, Amalapuram MP Harish Mathur, Kothapeta MLA Bandaru Satyanandarao, RDO P Srikar, యువ నాయకులు జ్యోతుల నవీన్, బండారు సంజీవ్ తదితరులు పాల్గొన్నారు. డ్రాగన్ పడవల పోటీలో 1000 మీటర్స్లో ఏలూరుకు చెందిన బండారు బలగం టీం 2 లక్షల ప్రథమ బహుమతిని గెలుచుకోగా, పల్నాడు టీం ద్వితీయ బహుమతి ₹1,00,000, తృతీయ బహుమతిగా కోనసీమ టీం 50,000 గెలుచుకున్నాయి. 500 మీటర్స్లో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం చెందిన ఎర్రకాలువ టీం ప్రథమ బహుమతి 70,000, ద్వితీయ బహుమతి 50,000ను కర్నూలు టీం, తృతీయ బహుమతి 30,000ను పల్నాడు 2 టీం గెలుచుకున్నాయి. వారందరికీ కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ పెద్ద ఎత్తున ఖేలో ఇండియా, ఫిట్ ఇండియా పేరుతో క్రీడలకు ప్రోత్సాహం అందిస్తున్నాయన్నారు. కోనసీమను టూరిజం పరంగా ఎలా అభివృద్ధి చేయాలో, ఏ ఏ ప్రాజెక్టులు తీసుకురావాలని ఆలోచన చేసి చర్యలు తీసుకుంటామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. పడవల పోటీలు శారీరక దారుఢ్యాన్ని పెంచుతాయన్నారు.
మరి ఈరోజు Sir Arthur Cotton Godavari trophy సందర్భంగా
నాయకులు వినోద్ వర్మ గారు, మరి ఉండి బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వారికి కూడా వినోద్ కేంద్ర మంత్రిగా ఉంటూ మన రాష్ట్ర అభివృద్ధికి కృషిని సాదరంగా ఆ ట్రోఫీ కొంచెం కింద చెప్పండి, వెనకాల గెస్ట్ కనిపించట్లేదు. మరి గారు మినిస్టర్ ఏలూరు బండారు ఎమ్మెల్సీ గారు తమిళనాడు 30,000 క్యాష్ ప్రైజ్ ని స్పాన్సర్ చేస్తున్నారు వాడపల్లి దేవస్థానం చైర్మన్ గబ్బర్ సింగ్ గారు. బాబు ఆ వెనకాల గెస్ట్ క్రాప్స్ కొడదాం, జాగ్రత్త అండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వెనకాల కిందకి వెళ్ళిపోతారు. జాగ్రత్త. ఎంపీ హరీష్ గారు గౌరవ శాసనసభ్యులు బండారు సత్యనారాయణ వారి చేతుల మీదుగా అందుకుంటున్నారు. దీనికి స్పాన్సర్ 50,000 రూపాయలని గబ్బర్ సింగ్ గారు బ్రదర్స్. Thank you అమ్మ కర్నూలు. కొంచెం కింద తమ్ముడు, కొంచెం కిందకి వెనకాల గెస్ట్ గారు. తమ్ముడు ఒక్క నిమిషం. ఓకే, thank you. మరి ఒకసారి వాళ్ళకి
Sir Arthur Cotton Godavari trophy dragon పడవల పోటీకి విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు మిత్రులు బండారు సత్యానందం గారు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు, నాకు అత్యంత ఆప్తులు, సోదరుడు. కాకపోతే పండగ సందర్భంగా మనం ఆడుకునేటువంటి ఇంకో ఆట ఉంటుంది. మంత్రి గారు ఉండే ఆట పేరు నేను చెప్తూ బాగోదు. ఆటలోనే ఆట పేరు ఉంటుంది అందులో. ఈ తెలుసు రాష్ట్రం అంతా. కానీ ఏదైతే ట్రెడిషన్ ఉన్నదో పడవల పోటీలు మన శరీర దారుఢ్యాన్ని కూడా పెంచుతాయి. అటువంటి పడవల పోటీలు వేళ ఇక్కడ నిర్వహించడం అనేది నిజంగా ఒక మంచి పరిణామం. తప్పనిసరిగా వేళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ పెద్ద ఎత్తున ఇవాళ సీఎం కప్ పేరుతో, అలాగే ఖేలో ఇండియా పేరుతో, ఫిట్ ఇండియా పేరుతో పెద్ద ఎత్తున క్రీడలకి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి విషయం మీరందరూ కూడా గమనించాలి. ఈవేళ అంతర్జాతీయంగా కూడా భారతదేశం క్రీడల్లో ముందంజలో ఉంది అనేటువంటి విషయం కూడా మనంతా కూడా గమనించాలి. కాబట్టి ఈ విధంగా నిర్వహించేటువంటి పడవల పోటీలకు నిర్వాహకులకు కానీ, సత్యానందం గారికి కానీ, సత్యానందరావు గారికి, హరీష్ గారికి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతంలో టూరిజాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ముఖ్యంగా ఈ కోనసీమ కానీ ఇదంతా.